ఈరోజు కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలా గారి మేడం గారిది జన్మదిన శుభాకాంక్షలు రాష్ట్రమంతా కూడా తెలియజేయాలని చెప్పింది. ప్రజలందరికీ కూడా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ వస్తేనే ప్రజలందరూ కూడా సుభిక్షంగా కూడా ఉంటారని చెప్పింది తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా మదనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మల్లెల పవన్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఘనంగా ఆ యమకు శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పెద్ద ఎత్తున యువకులు, మహిళలు కూడా కేక్ కటింగ్ చేసుకొని అదేవిధంగా ఆమెకు పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. ఏదైతే గత యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పరిపా పార్టీ పరిపాలించిందే ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలు రెండు కూడా గతంలో రాజశేఖర రెడ్డి అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి, కేసీఆర్ అయితేనేమి, రేవంత్ రెడ్డి అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, ఎవరైనా కానీ రాజకీయ అవకాశం కలిగించినది మాత్రం కాంగ్రెస్ పార్టీనే. ఇది ప్రజలారా గుర్తు పెట్టుకోవాలా. అవకాశం కావాలంటే కాంగ్రెస్ పార్టీనే, ఖద్దరగూడలు కూడా నేర్పించినది కాంగ్రెస్ పార్టీనే. దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని మర్చిపోకుండా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చెప్పిండే కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువ నాయకులు, మహిళలు అందరూ శుభాకాంక్షలు తెలుపుతూ జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
షర్మిలమ్మ పాలన ఎంతో చల్లని పాలన, చిరునవ్వులతో పేదలు కలకలలాడే పాలన. హామీలిచ్చిన మాటలకే నిలిచింది షర్మిలమ్మ. మన షర్మిలమ్మ పాలనలో పేదల బతుకులు మారినాయి. నువ్వు రావాలి, నిన్ను చూడాలి, నీ పాలన ఎంతో బాగుంది. మన షర్మిలమ్మ పాలన ఎంతో చల్లని పాలన, చిరునవ్వులతో పేదలు కలకలలాడే పాలన. Thank you.